Hi friends, god of masses నటసింహం Nandamuri Balakrishna, Boyapati Srinu వీరిద్దరి కాంబినేషన్ వస్తున్న నాలుగవ చిత్రం akhanda two. అఖండ నుంచి డాకు మహారాజ్ మూవీ వరకు నాలుగు చిత్రాలు బాలయ్య నటిస్తే నాలుగు చిత్రాలు కూడా మంచి హిట్ అయితే అందుకుంది. ఇప్పుడు akhanda two thandavam చిత్రం కూడా ఖచ్చితంగా బ్లాక్ బాస్టర్ హిట్ అయితే ఖాయమన్నమాట. బాలయ్య బోయపాటి కాంబోలో డబుల్ హ్యాట్రిక్కి తొలి అడుగు వేయనుంది akhanda two thandavam. ఈ చిత్రం సెప్టెంబర్ ఇరవై ఐదున దసరా పండగ కానుకగా రిలీజ్ అవుతున్న విషయం మనకు అందరికీ తెలిసిందే. టీజర్ కూడా ఆడియన్స్ని చాలా బ్రహ్మాండంగా ఆకట్టుకున్న విషయం కూడా మనకు తెలిసిందే. అయితే akhanda three కూడా ఉన్నట్లుగా న్యూస్ అయితే వినిపిస్తుంది. akhanda three కోసమే akhanda two క్లైమాక్స్లో akhanda త్రీకి లీడ్ అయ్యే విధంగా ఒక సీన్స్ని అయితే క్రియేట్ చేశారట బాలయ్య అలాగే బోయపాటి శ్రీను. వీరిద్దరు కూడా akhanda three కోసం ఇంట్రెస్ట్గా ఉన్నట్లుగా న్యూస్ అయితే వినిపిస్తుంది. ఆల్రెడీ హిట్ మూవీ యొక్క సిరీస్ మంచి బ్లాక్ బాస్టర్ హిట్ దిశగా ప్రయాణిస్తుంది. అందువలన అఖండ సిరీస్ కూడా మంచి బ్లాక్ బాస్టర్ హిట్ అవటం ఖాయంగా కనిపిస్తుంది అనమాట. ఇప్పటికే హైప్ ఏ రేంజ్లో ఉందో మనకు అందరికీ తెలిసిందే akhanda two thandavam మూవీపై. అంతేకాకుండా బాలయ్య బోయపాటి కాంబో అంటేనే బ్లాక్ బాస్టర్ కాంబో కాబట్టి akhanda two thandavam మంచి హిట్ అందుకోవటం ఖాయం. ఆ తర్వాత akhanda three కూడా ఉండబోతుందని క్లియర్గా మనకు అర్థమైపోతుంది. ఏది ఏమైనా akhanda two blockbuster hit అయితేనే akhanda three అయితే ఉంటుంది. akhanda three ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే akhanda two Thandavam blockbuster hit అవటం ఖాయం, అలాంటి డౌట్ అయితే లేదనమాట. మరి చూడాలి akhanda three కోసం ఎలాంటి లీడ్ని akhanda two క్లైమాక్స్లో చూపిస్తారండి. ఫ్రెండ్స్, మీ యొక్క అభిప్రాయ ప్రకారం akhanda three ఉండొచ్చా లేకపోవచ్చా అనేది మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.